Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే ఒక డిజైనర్ బ్లౌజ్ అయితే చూపిస్తానండి. అయితే అది ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే లైనింగ్ అయితే వాటర్లో వేసేసి ఆ తర్వాత ఇంకా ఐరన్ అయితే చేసుకున్నానండి. చేసేసుకున్న తర్వాత ఇంకా బ్లౌజ్ లెంత్ ఎంత ఉందని చెప్పేసి అయితే మార్కింగ్ వేసుకున్నాను అనమాట. సో దానికి ఎక్స్ట్రా పావు ఇంచ్ ఉండేలాగా పైన కింద ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇంకా దానికి కూడా మార్కింగ్ వేసేసుకొని అలాగే ఒక పావు ఇంచ్ ఉండేలాగా అయితే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ నడుము కొలత ఎంత ఉందని చెప్పేసి చూసేసుకొని మార్కింగ్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా చంక సైడ్ ఉంటుంది కదండి, నడుము పాటు నుండి చంక వైపు వరకు మొత్తం మార్కింగ్ అయితే వేసేసుకొని ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇంకా నేను ఇలా మూడు దగ్గర మార్కింగ్ అయితే పెట్టుకుంటాను కదండి. ఇంతకుముందు నా వీడియోస్ చూస్తే ఫాలో అవుతే మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది అనమాట. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత నేను ఇలా 3 లైన్స్ వచ్చేలాగా అయితే డ్రా అయితే చేసుకుంటానండి. మీరు కూడా అలాగే చేసుకోండి. ఆ తర్వాత ఇంకా నాకు నడుము సైజ్ వచ్చేసి 17.25 వచ్చిందండి. ఇంకా దాన్ని అయితే బై 4 చేసుకోవాలన్నమాట. బై 4 చేసుకుంటే 8.75 ఇంచ్ అయితే వచ్చిందండి. అది వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. ఇంకా తర్వాత ఎక్స్ట్రా ఉండేలాగా 2 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి. మీకు 2 కావాలంటే 2, 1.75 అలా కావాలంటే అలా కూడా మార్కింగ్ వేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్ దగ్గర అండి. నాకు నెక్ వచ్చేసి 7 వచ్చిందనమాట. సో దాన్ని హాఫ్ అయితే చేసుకోవాలన్నమాట. చేసేసుకొని అందులో ఒక 1 ఇంచ్ అయితే తగ్గించుకొని పెట్టుకోవాలి. సో నాకు 2.5 అయితే నెక్ అయితే పెట్టుకున్నానండి. ఆ తర్వాత నెక్ సైడ్ ఒక పావు ఇంచ్ ఉండేలాగా ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టేసుకొని నెక్స్ట్ బ్లౌజు షోల్డర్ ఎంత ఉందని చెప్పేసి కొలత బ్లౌజ్ ఉంటుంది కదండి, అదైతే తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇంకా లెంత్ ఎంత ఉందని చెప్పేసి షోల్డర్ అయితే పెట్టుకోవాలండి. దానికి ఒక పావు ఇంచ్ అయినా లేదంటే హాఫ్ ఇంచ్ అయినా ఎక్కువ ఉండేలాగా ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా నేను వీడియోలో ఏ విధంగా చూపించానో ఆ విధంగా మొత్తం అయితే మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఇంకా చంక సైడ్ లోతు ఉంటుంది కదండి. సో అది వచ్చేసి ఎంత ఉందని చెప్పేసి అయితే బ్లౌజ్ కొలత అయితే తీసుకోవాలన్నమాట. నాకు ఈ బ్లౌజ్ కొలత వచ్చేసి 27.5 ఉందన్నమాట. సో నేను వచ్చేసి 1.25 ఇంచెస్ అయితే పెట్టుకొని ఈ విధంగా చంక సైడు రౌండ్గా అయితే గీసుకున్నానండి. 27.5 ఉంది కాబట్టి 1.25 పెట్టానండి. మీకు 30 పైన 30 కంటే ఎక్కువ ఉన్నట్లయితే 1.5 అయితే పెట్టుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా ఇలా రౌండ్ అయితే మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను మీకు డిజైనర్ బ్లౌజ్ అయితే చూపిస్తానని చెప్పాను కదా. సో ఇక్కడ వచ్చేసి నెక్ నుంచి అయితే ఒక 2 ఇంచులు ఉండేలాగా అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ బయట సైడ్ మార్కింగ్ వేసాను కదా, సో అక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా పెట్టుకోవాలండి. ఆ తర్వాత కింద కూడా ఒక 1 ఇంచ్ ఉండేలాగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ కింద సైడ్ డీప్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే మార్కింగ్ వేసుకోవాలండి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు నెక్ వచ్చేసి ఇలా అయితే వచ్చిందండి. సో నెక్ డిజైన్ ఇలా పెట్టమని చెప్పారనమాట. దానికోసం అయితే నేను ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా నెక్ సైడ్ ఏమో హాఫ్ ఇంచ్ అయితే బయట వైపు, అదేవిధంగా లోపల సైడ్ వచ్చేసి ఈ విధంగా 1 ఇంచ్ పెట్టుకొని నెక్ మార్కింగ్ అనేది డ్రా చేసుకోవాలండి. చూడండి, నేనైతే నెక్ ఎలా కావాలో అలా అయితే డ్రా చేసుకుంటున్నాను. నాకైతే నెక్ ఇలా రావాలండి. సో బయట సైడ్ వచ్చేసి ఇంకా ఈ విధంగా పైన ఒక గోల్డ్ కలర్ క్లాత్ ఉంటుంది కదా, అది పెట్టేసి డిజైన్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలండి. అందుకే ఈ విధంగా మీకైతే చూపిస్తున్నాను ఎలా వస్తుందని చెప్పేసి. సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే తీసుకోండి. మీకు కావాలంటే 1.5 కూడా తీసుకోవచ్చు అనమాట. మన డిజైన్ ఎంత పెట్టుకుంటామని చెప్పేసి దానికి తగ్గట్టుగా తీసుకోవాలండి. ఇంకా మొత్తం ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇంకా మొత్తం కటింగ్ అయితే చేస్తున్నానండి. సో ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ విధంగా మొత్తం అయితే కట్ చేస్తున్నానండి. కట్ చేసిన తర్వాత ఇంకా కింద నడుము సైడ్ ఉంటుంది కదా, నడుము సైడ్స్ కొలత ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు అయితే చూసేసుకొని హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత హాఫ్ ఫోల్డింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా అటు ఇటు అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత లెంత్ వచ్చేసి 2.5 ఉండేలాగా డాట్స్కి లెంత్ చూసుకొని 2.5కి అయితే మార్కింగ్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ స్కేల్ ఉంటుంది కదండి, స్కేల్ తీసేసుకొని ఇంకా రన్నర్తో అయితే ఈ విధంగా రబ్ చేసుకోవాలండి. ఇలా రబ్ చేసుకోవడం వల్ల మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా వస్తుందండి. ఏమాత్రం కొలతలు అనేవి పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఇంకా చూడండి, ఈ విధంగా 2.5కు మార్కింగ్ వేసాను కదా, అక్కడ కూడా రబ్ చేసుకొని ఇంకొక సైడ్ మార్కింగ్ అనేది పడుతుంది. సో అది కూడా మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ మొత్తం అయితే కట్ చేయడం అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఇంకొక సైడ్ అయితే తీసుకోవాలి లెంత్. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, దానికి ఆపోజిట్ అయితే వేసుకోవాలి. ఫోల్డింగ్ మన సైడు ఆపోజిట్ కార్నర్స్ వచ్చేసి ఆపోజిట్గా ఉండాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం కింద ఎక్స్ట్రా క్లాత్ మొత్తం స్ట్రైట్గా ఉండేలాగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే 4 ఫోల్డింగ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఫోల్డింగ్ సైడ్ మన వైపు, ఆపోజిట్ సైడ్ ఏమో ఓపెన్స్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. సో నేను వచ్చేసి ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. హ్యాండ్స్కి కూడా కొంచెం డిజైన్ అనేది పెట్టాలి అని చెప్పారు.
సో కస్టమర్స్ ఏ డిజైన్ చెప్తే అలాగే కదండి ఖచ్చితంగా స్టిచ్ చేయాలి. సో మీకైతే ఇంకా ఈ విధంగా హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అయితే పెట్టానండి. దానికి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకైతే 11 ఇంచెస్ వచ్చిందండి. దాంట్లో హాఫ్ చేసుకుంటే 5.5 అనమాట. సో హ్యాండ్ లూజ్ కూడా 5.5 దగ్గర అయితే మార్కింగ్ అయితే వేసానండి. ఆ తర్వాత ఇంకా లోపల సైడ్ వచ్చేసి 3 ఇంచెస్ ఉండేలాగా అయితే మార్కింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా నడుము కొలత ఎంత వచ్చిందో దాన్నే ఇక్కడ హ్యాండ్స్ దగ్గర అయితే చూసుకోవాలన్నమాట. నాకైతే 8.25 ఇంచెస్ అయితే వచ్చిందండి. సో నేను ఇక్కడైతే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే మీరు 2 ఇంచెస్ అయితే 2 ఇంచెస్, లేదంటే 1.75 ఇంచ్ అయితే తీసుకోండి. ఆ తర్వాత ఇంకా షోల్డర్ దగ్గర వచ్చేసి 1.5 ఇంచ్ ఉండేలాగా అయితే చూసుకొని ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఆ తర్వాత స్టార్టింగ్ నుంచి 1.5కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కొద్దిగా హాఫ్ ఇంచ్ లోపలికి ఉండేలాగా అయితే పెట్టేసుకొని హ్యాండ్ రౌండ్ అనేది మొత్తం అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మీకు డౌట్ వస్తే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, అది చంక సైడ్ అయితే తీసేసుకొని దాన్ని అయితే లెంత్ అయితే చూసుకోవాలన్నమాట. సో కరెక్ట్గా అయితే వచ్చిందండి నాకు. మీరు కావాలంటే ఆ లెంత్ సరిపోకపోతే కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవచ్చండి, లేదంటే తగ్గించుకోవచ్చు అనమాట. ఇలా అయితే చూసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ అయితే డిజైన్ పెట్టాలని చెప్పారు కదా, సో నేనైతే ఆ డిజైన్కి అయితే కట్ చేస్తున్నాను అనమాట. కొంచెం డ్రాప్ లాగా హోల్ అనేది పెట్టాలంట అండి. సో ఎల్బో దగ్గర కింద సైడు, అందుకే నేనైతే ఈ విధంగా అయితే చూసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను లెంత్ వచ్చేసి 2 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఆ తర్వాత పైన సైడ్ నుంచి అయితే ఒక 1 ఇంచ్ ఉండేలాగా అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఈ విధంగా అయితే ఒక డబ్బా షేప్ లాగా అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రెక్టాంగిల్ లాగా అయితే మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే చూసుకుంటున్నాను ఇది కరెక్ట్ వస్తుందా రాదా డ్రాప్ షేప్ అని చెప్పేసి అయితే చూస్తున్నానండి. సో దీన్ని సగం ఫోల్డింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఎంత ఉందని చెప్పేసి టేప్తో కొలత పెట్టుకొని హాఫ్ ఫోల్డింగ్ దగ్గర మార్కింగ్ అయితే వేసుకోండి. ఆ తర్వాత నేనైతే ఇలా డ్రా చేస్తున్నాను. సో నాకు ఇక్కడ వచ్చేసి కొంచెం రౌండ్ లాగా అనిపించిందండి, అందుకే ఇంకా ఇది రౌండ్ వస్తుందని చెప్పేసి నేనైతే ఇంకా కొంచెం లెంత్ అయితే పెంచుకోవాలని చెప్పేసి నెక్స్ట్ ఇంకా ఒక 1 ఇంచ్ అన్నా లేదంటే హాఫ్ ఇంచ్ అన్నా ఎక్స్ట్రా అనేది మార్కింగ్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే కస్టమర్ వచ్చేసి డ్రాప్ షేప్ అని చెప్పారు కదా, సో నాకైతే ఈ దీంట్లో అయితే నేను వేసుకున్న దాంట్లో రౌండ్ షేపే వస్తుందండి, డ్రాప్ షేప్ అనేది రావట్లేదు. కాబట్టి మీకైతే చూపిద్దామని చెప్పేసి అయితే ఇలా చూపిస్తున్నానండి. మనం కటింగ్ చేసుకునేటప్పుడే ఇవన్నీ చూసి మార్కింగ్ అయితే వేసుకోవాలండి.
ఎందుకు మీకు ఇలా చెప్తున్నాను, అక్కకి రాదా అని చెప్పేసి అనుకోవచ్చు మీరందరూ. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఎంత లెంత్ చూసుకోవాలని చెప్పేసి వాళ్ళకు తెలియదు అనమాట. సో దానికోసమే నేనైతే ఇలా వివరంగా అయితే చెప్తున్నానండి. ఇలా అయితే మొత్తం చూసుకొని వేసుకోవాలన్నమాట. డ్రాప్ షేప్ అనేది ఎలా వస్తుందో అలా మీకు ఎంత లెంత్ కావాలి అని చెప్పేసి కొంచెం ఐడియా ఉంటుంది కదండి. సో దానికోసం అన్నీ నేనైతే చెప్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ విధంగా ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా అనేది పెట్టుకున్నానండి నేను. పెట్టేసుకొని అంటే మొత్తం 3 ఇంచెస్ అయితే పెట్టుకొని ఈ విధంగా డ్రాప్ షేప్ లాగా అయితే డ్రాప్ అయితే వేసానండి. నాకైతే ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందనమాట డ్రాప్ షేప్ అనేది. ఇంకా అందుకే మీకు అర్థమవుతుందని చెప్పేసి నేనైతే ఇలా చూపిస్తున్నానండి. ఇంకా మొత్తం ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకా హ్యాండ్ కటింగ్ అయితే మొత్తం అయితే చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత ఇంకా రన్నర్ తీసుకొని ఇక్కడ హ్యాండ్ దగ్గర ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే పెట్టుకున్నాం కదండి, దానిపైన అయితే రన్నర్తో రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టిచ్చింగ్ చేస్తాం కదా, హాఫ్ ఇంచ్ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా రన్నర్తో అయితే ఈ విధంగా రన్ చేసుకోవాలండి. అయితే నాకు హ్యాండ్స్ సైడ్ వచ్చేసి పైపింగ్ వేయాలి, అదేవిధంగా కింద డోరీస్ లాగా అయితే కట్టుకోవడానికి డోరీస్ అయితే పెట్టాలంటండి. సో ఇంకా దానికోసం అయితే పైపింగ్ అయితే వేయాలన్నమాట. ఈ హ్యాండ్స్కి రౌండ్కి మొత్తం అయితే పైపింగ్ వచ్చేలాగా అదేవిధంగా డోరీస్ అయితే పెట్టాలి. ఇంకా నెక్స్ట్ కింద సైడు డ్రాప్ షేప్ అయితే మార్కింగ్ వేసుకున్నాను కదా, సో ఆ డ్రాప్ షేప్ కూడా మొత్తం అయితే కట్ చేస్తున్నాను, తీసి మీకు చూపిస్తున్నాను. ఆ డ్రాప్ షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా అయితే వచ్చిందండి. ఇంకా నాకైతే హ్యాండ్స్ కూడా కట్ చేయడం అయిపోయిందనమాట. నెక్స్ట్ అయితే మిగిలిన పీస్ ఉంటుంది కదండి, అందులో అయితే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ అనేది తీసుకున్నాను అనమాట. తీసేసుకొని ఈ విధంగా క్రాస్ లాగా అయితే పెట్టుకున్నాను. క్రాస్ కటింగ్ వచ్చి ఇలా పెట్టుకోవాలండి. మీకు స్ట్రైట్ కటింగ్ కావాలనుకుంటే బ్యాక్ పార్ట్ వచ్చేసి స్ట్రైట్గా అయితే పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటే స్ట్రైట్ కటింగ్ వస్తుంది, ఇలా పెట్టుకుంటే క్రాస్ కటింగ్ వస్తుంది అనమాట, క్రాస్గా పెట్టుకుంటే. ఇంకా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా మొత్తం అయితే సైడ్లకు డ్రా చేస్తున్నానండి. సో కింది సైడు, నడుము సైడు, అలాగే ఫ్రంట్ నెక్ మొత్తం ఈ విధంగా అయితే బ్యాక్ నెక్ ఎలా ఉందో అలా యాస్టీస్ అయితే వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి కింది వైపు ఉంటుంది కదండి, అదైతే 1.5 అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. చేసేసుకొని, ఎందుకంటే అది క్రాస్ పట్టీలు అనేవి వస్తాయండి, అందుకే అక్కడ 1.5 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా మొత్తం మార్కింగ్ వేసుకున్నాక ఈ విధంగా అయితే ఇట్లా అనుకోవాలండి. అట్లా అనుకుంటే ఏమవుతుందంటే మార్కింగ్ అనేది కింది వైపు కూడా పడిపోతుంది అనమాట.
ఇంకా అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, ఇంకా లెంత్ అనేది చూసుకునే పని ఉండదన్నమాట. అందుకే నేను అలా చేశానండి. ఇంకా మొత్తం అయితే నెక్ దగ్గర మార్కింగ్ అయితే వేసేసాను. ఆ తర్వాత నడుము దగ్గర కూడా మార్కింగ్ అనేది వేసానండి. నెక్స్ట్ వచ్చేసి పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలండి. సో ఉక్స్ వైపు ఉంటుంది కదండి, అదైతే తీసుకొని చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటే లెంత్ అనేది తెలుస్తుంది. ఆ తర్వాత పైన హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ కింద డాట్కి అదేవిధంగా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది ఉంటుంది కదా, అదనేది మార్కింగ్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ కూడా లెంత్ చూసుకోవాలి. నాకైతే కరెక్టే వచ్చింది. ఆ తర్వాత నడుము సైడ్ ఉంటుంది కదా అండి, అది కూడా చూసుకోవాలన్నమాట. సో అది వచ్చేసి కొంచెం పావు ఇంచ్ అయితే పైకి అనేది మార్కింగ్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇంకా ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా స్కేల్తో అయితే డబ్బా షేప్ లాగా అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలండి. వేసేసుకొని స్కేల్తో అయితే డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, అది ఎంత వచ్చిందని చెప్పేసి కొలత బ్లౌజ్ ఇస్తారు కదండి, దాంతో అయితే చూసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంతమందికి ఫ్రంట్ డాట్ అనేది చిన్నగా ఉంటుంది, కొంతమందికి పెద్దగా ఉంటుంది. సో అదైతే మార్కింగ్ అయితే వేస్తున్నాను. నేనైతే 1.5 ఉండేలాగా అయితే చూసుకున్నాను. ఆ తర్వాత మొత్తం ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందని చెప్పేసి అయితే లెంత్ చూసుకుంటున్నాను అనమాట. సో నాకు ఫ్రంట్ పార్ట్ లెంత్ మొత్తం ఎంత ఉందని చెప్పేసి ఫస్ట్ డాట్స్కి 2.5 దగ్గర వేసుకున్నాను కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం వచ్చేసి 8.5 అయితే వచ్చిందండి. సో 8.5 అయితే తీసేసుకొని ఎక్స్ట్రా 1.75 అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా వచ్చిందండి. అదే అనేది చంక సైడ్ ఉంటుంది కదండి, లోపల సైడ్ పార్ట్, అక్కడ అనేది మార్కింగ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా ఈ విధంగా రౌండ్గా అయితే వేసుకోవాలండి. ఇక్కడ షేప్ పట్టీలు అనేవి యాడ్ అవుతాయి కదా, అందుకే షేప్ అనేది ఈ విధంగా ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే ఉందండి. సో అక్కడైతే 2.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఉక్స్ వైపు ఉంటుంది కదండి, అక్కడైతే హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చేసేసుకొని అక్కడ కూడా 1.5 ఉండేలాగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. చూసుకొని మొత్తం కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలన్నమాట. కొంతమందికి ఏమో మెయిన్ డాట్స్ ఎక్కువ వేస్తారండి, కొంతమందికి ఏమో తక్కువ ఉంటుందన్నమాట. వాళ్ళ బ్లౌజ్కి తగ్గట్టుగా అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్ సైడ్ అయితే ఈ విధంగా రౌండ్ నెక్ అనేది ఇచ్చేసానండి. సో రౌండ్ నెక్ వేసేసి దీనికి ఫ్రంట్ సైడ్ ఏమో పైపింగ్ వేయాలి కాబట్టి ఇంకా రౌండ్ నెక్ అనేది ఇచ్చానండి. ఆ తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్కి లోతు ఉంటుంది కదండి, అదైతే పావు ఇంచు ఉండేలాగా అయితే చూసుకొని ఈ విధంగా లోతు అనేది ఇవ్వాలన్నమాట. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు అయితే చూసి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే నేనైతే ఎప్పుడు స్టిచ్ చేశాను కాబట్టి నాకైతే అర్థమైపోతుంది. కాకుంటే బిగినర్స్కి అనేది అర్థం కాదు కదా, అందుకే వాళ్ళు ఒకటికి రెండు సార్లు అయితే ఖచ్చితంగా చూసుకోండి. చూసుకొని ఇంకా ఈ విధంగా మొత్తం అయితే ఎలా మార్కింగ్ వేసామో యాజ్ it is అలాగే మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలండి.
కానీ ఈ కటింగ్ చేయడం ఎక్కువ టైం అనేది తీసుకుంటుందండి. స్టిచ్చింగ్ చేయడం మాత్రం చాలా త్వరగా అయిపోతుందన్నమాట. కాకుంటే నాకు ఇది డిజైన్ ఎక్కువ చెప్పారని చెప్పేసి నాకు ఈ బ్లౌజ్ వచ్చేసి ఒక 3-4 అవర్స్ అలా టైం అయితే తీసుకుంది. ఎందుకు ఎక్కువ టైం తీసుకుంది అక్క అని మీరు అనుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ ఎలా చేయాలో అని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే పెడతానండి, దాంట్లో చూడండి. ఎందుకంటే హెవీ డిజైన్ చెప్పినప్పుడు టైం కాస్త ఎక్కువ అనేది పడుతుందండి, అందుకేనమాట నాకైతే చాలా టైం పట్టిందండి. ఇంకేం చేస్తాం, ఇంకా కస్టమర్స్ చెప్పినప్పుడు ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేయాల్సిందే కదా, ఇంకా అందుకే నేనైతే స్టిచ్ చేశానండి. కానీ స్టిచ్చింగ్ చాలా సూపర్గా అయితే వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ కటింగ్ వీడియో చూసిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ డాట్స్ ఏ విధంగా వేసేసుకున్నామో అక్కడ మొత్తం కత్తెర తీసుకొని టక్స్ అయితే ఇచ్చుకోండి. ఆ తర్వాత ఇంకా రన్నర్తో అయితే మనం ఎంత లెంత్ చూసుకున్నామని చెప్పేసి అక్కడ రన్నర్తో అయితే రన్ చేసుకొని నెక్స్ట్ ఇంకొక సైడ్ అయితే మార్కింగ్ అయితే పడుతుందండి. సో అక్కడ సైడ్ కూడా మార్కింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే స్టిచ్ చేసుకునేటప్పుడు మనం కరెక్ట్గా ఆ మార్కింగ్ వరకే స్టిచ్ అనేది వేసేసి ఆఫ్ చేస్తామన్నమాట. అప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. అందుకే ఇంకా మీకైతే చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా షేప్ పట్టీలు ఉంటాయి కదండి, ఇవైతే ఇంకెంత ఉన్నాయని చెప్పేసి బ్లౌజ్ కొలతతో అయితే చూసుకొని పెట్టుకుంటున్నాను. సో ఇంకా ఫ్రంట్ పార్ట్ తీసుకొని దానికి ఒక 1.5 ఇంచు తక్కువ ఉండేలాగా అయితే షేప్ పట్టీలు లెంత్ అయితే తీసుకోవాలండి. అలా తీసుకుంటే షేప్ పట్టీలు అనేవి కరెక్ట్గా అయితే వస్తాయన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా మొత్తం అయితే మార్కింగ్ అయితే వేసేసుకొని షేప్ పట్టీలు లైనింగ్ వచ్చేసి 4 షేప్ పట్టీలు అయితే తీసుకోవాలండి. ఇంకా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాంతో వచ్చేసి 2 తీసుకుంటే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ఇంకా మొత్తం అయితే అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్స్, షేప్ పట్టీలు ఇవి మొత్తం అయితే కటింగ్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా ఇదనమాట బ్లౌజ్ పీస్ వచ్చేసి. సో ఈ బ్లౌజ్ పీస్ని వచ్చేసి 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. ఫోల్డింగ్ సైడ్ మన వైపు ఓపెన్స్ అయితే ఆపోజిట్ ఉండేలాగా అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇంకా బ్లౌజ్ అనేది ఎలా ఉంటుందో మొత్తం అయితే వేసేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ ఇక్కడ అక్కడ సైడ్ అయితే వేసానండి నేను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి మధ్యలో పెట్టేశాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్ వైపు అయితే పెట్టుకున్నానండి. సో మీరైతే ఇది మొత్తం కట్ చేసుకున్న తర్వాత చూసి మొత్తం ఎలా ఉంది అని చెప్పేసి మీరు జరుపుకుంటూ సెట్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ పీస్ అనేది కొన్ని పెద్దగా ఇస్తారు, కొన్ని చిన్నగా ఇస్తారండి. సో దాన్ని చూసుకొని కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి అయితే పెట్టుకోవాలి. లేకుంటే ఒక షేప్ పట్టీల దగ్గర తక్కువ ఉన్నా పర్లేదండి, మిగిలినవన్నీ కరెక్ట్గా ఉండాలన్నమాట. హ్యాండ్స్ కూడా కొంచెం ఎక్కడన్నా మీకు ఎక్స్ట్రా యాడ్ అవుతే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. నాకైతే హ్యాండ్స్ దగ్గర అయితే కొంచెం లైనింగ్ అనేది తక్కువ ఉందండి. సో కొంచెం ఎక్స్ట్రా అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అవి నేను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే యాడ్ చేసుకుంటానండి. ఇంకా ఈ విధంగా హ్యాండ్స్ మొత్తం అయితే కట్ చేశాను. బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా చూసి మొత్తం అయితే కట్ చేసుకుంటున్నానండి. మీరైతే ఈ బ్లౌజ్ పీస్ పైన పెట్టుకున్నప్పుడు మాత్రం చూసుకొని అడ్జస్ట్మెంట్ అనేది చేసి కట్ చేసుకోవాలండి. ఎందుకంటే కరెక్ట్గా అనేది ఇవ్వరు కదా మనకు పీసు, అందుకేనండి. ఇంకా ఈ విధంగా మొత్తం అన్నీ అయితే కట్ చేశాను. ఆ తర్వాత ఇంకా షేప్ పట్టీలు ఉంటాయి కదండి, అవి కూడా మొత్తం అయితే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి కొంచెం బ్లౌజ్ పీస్ అనేది సిల్క్ లాగా లేదండి, కొంచెం కాటన్ టైప్ ఉందన్నమాట. సో నాకు అది మంచిగా అనేది స్టిఫ్గా అయితే బాగా వచ్చిందనమాట. సో ఏమాత్రం జరగకుండా మంచిగా నీట్గా అయితే కటింగ్ అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి బక్రం ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేసి బిగినర్స్కి అర్థం కాదు కదండి. అక్క అసలు బక్రం అంటే ఏంది, మీరు బాగానే చెప్తున్నారు అని అంటారు కదా. సో ఇదన్నమాట బక్రం వచ్చేసి. ఒక సైడ్ ఏమో షైనింగ్గా ఉంటుందండి, ఇంకొక సైడ్ ఏమో ప్లెయిన్గా ఉంటుందన్నమాట. షైనింగ్గా ఉన్న సైడ్ అనేది ఐరన్ చేసుకుంటే అతుకుతుందండి. సో దీన్ని బక్రం అంటారనమాట. ఆ విధంగా పెట్టేసుకొని లైనింగ్ పైన ఐరన్ అనేది చేసుకోవాలండి. మీకు చివరిలో అయితే చూపిస్తాను ఏ విధంగా ఐరన్ చేసుకోవాలని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకొని దానికి డిజైన్ పెట్టాలని చెప్పాను కదా. సో అది వచ్చేసి ఎంత లెంత్ ఎంత ఉంది, విడ్త్ ఎంత ఉందని చెప్పేసి చూసుకోవాలన్నమాట. సో నాకు లెంత్ వచ్చేసి 11 ఇంచెస్ అయితే ఉందన్నమాట. సో దానికి ఇంకా ఎక్స్ట్రా 2 ఇంచెస్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే డిజైన్ కదా, డిజైన్ వచ్చేసి ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అందుకే అనమాట. నేనైతే మొత్తం వచ్చేసి లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ అయితే తీసుకున్నాను బక్రం పైన. విడ్త్ వచ్చేసి 6 ఇంచెస్ ఉండేలాగా అయితే చూసుకొని తీసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా లెంత్ అనేది చూసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బక్రం ఈ విధంగా అయితే డబ్బా షేప్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత నాకు ఇంకా నెక్ లెంత్ వచ్చేసి 11 ఇంచెస్ అయితే వచ్చిందండి. సో 11 ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా ఇంకొక సైడ్ కూడా same as it is 11 inches ఉండేలాగా అయితే చూసుకొని మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత స్కేల్తో ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంకా నెక్ వచ్చేసి ఎంత ఉందని చెప్పేసి చూసుకుంటున్నాను. సో నాకు నెక్ వచ్చేసి 2.5 అయితే ఉందండి. కాబట్టి ఇంకా నేను కూడా నెక్ 2.5 అయితే పెట్టుకుంటున్నాను అనమాట. పైన వచ్చేసి 2.5 ఉంది. నెక్స్ట్ కింద కూడా 3 ఇంచెస్ అయితే పెట్టుకోవాలండి. దీనికి డిజైనర్ బ్లౌజ్ కదా, అందుకే 3 ఇంచెస్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఇంకా మొత్తం అయితే లైన్ అయితే కరెక్ట్గా డ్రా చేసుకోండి. పైనుంచి కింది వరకు స్కేల్ పెట్టేసుకొని అయితే డ్రా అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇంకా బ్యాక్ నెక్ ఏ విధంగా చేశానో సేమ్ యాజ్ it is ఈ బక్రం పైన కూడా నెక్ అదే విధంగా రావాలండి. మీకు కనపడాలని చెప్పేసి నేను బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దానిపైన అయితే నెక్ అయితే డ్రా చేశాను. సో ఈ బక్రం పైన అయితే సరిగ్గా కనపడదు, అందుకే నేనైతే దానిపైన డ్రా చేసి చూపించాను. యాజ్ it is పైన నుంచి ఒక 2 ఇంచెస్ ఉండేలాగా అయితే మార్కింగ్ వేసేసుకొని ఒక హాఫ్ ఇంచు బయట వైపు, అదేవిధంగా లోపల సైడు 1 ఇంచ్ ఉండేలాగా అయితే పెట్టేసుకొని అయితే మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత బక్రం పార్ట్ అనేది ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దానిపైన అయితే పెట్టేసుకొని అయితే చూసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి గుండు పిన్నులు ఉంటాయి కదండి, అవైతే మొత్తం ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే బక్రం అనేది అటు ఇటు జరుగుతుందన్నమాట. ఒక సైడు షైనీగా ఉంటుంది కదా, సో అందుకే అక్కడ ఇక్కడ జరుగుతుంది. అందుకే నేనైతే ఇట్లా పిన్స్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇంకా నెక్ అనేది మొత్తం డ్రా చేసుకొని యాజ్ it is shape ఎలా ఉందో అలా అయితే కట్ చేసుకోవాలండి. సో ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండేలాగా అయితే చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోండి. ఇంకా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. నెక్ షేప్ అయితే ఈ విధంగా అయితే రావాలన్నమాట. నాకైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ నేను గోల్డ్ కలర్ క్లాత్ అనేది తీసుకున్నానండి. తీసుకొని దాన్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకున్నాను అనమాట. ఒక సైడు ఫోల్డింగ్ వేసేసుకొని ఈ నెక్ అనేది బక్రం పీస్ ఉంటుంది కదా, అదైతే పెట్టేసుకొని మొత్తం అయితే కటింగ్ చేసుకున్నానండి. ఇంకా మీకైతే ఏ విధంగా ఐరన్తో అతికించాలో చూపిస్తానండి. ఈ విధంగా మొత్తం గోల్డ్ క్లాత్ కింద అనేది పెట్టేసుకున్న తర్వాత ఇంకా రైట్ సైడ్ రాంగ్ సైడ్ అని చూసి పెట్టుకోవాలండి. రాంగ్ సైడ్ వచ్చేసి మన వైపు, రైట్ సైడ్ వచ్చేసి కింద వైపు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బక్రం పీసు ఒక సైడ్ అయితే షైనీ ఉంటుందని చెప్పాను కదా, అది వచ్చేసి కింది సైడ్ ఉండేలాగా అయితే పెట్టుకోవాలండి. పైన సైడ్ ప్లెయిన్ ఉండేది పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకా ఈ విధంగా మొత్తం అయితే ఐరన్ అయితే చేసుకోవాలండి. అంతేనండి. నా కటింగ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోలో స్టిచ్చింగ్ అనేది పెడతానండి. Bye bye friends.